హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి పల్లి వచ్చింది. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. అలానే గట్టిగా ఉండదండి, తినేలాగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పల్లీలను అయితే తీసుకోండి, మంచి పల్లీలను అయితే తీసుకోండి. లేదంటే పల్లి అచ్చు అనేది అస్సలు బాగోదు. పల్లీలు బాగుంటేనే అచ్చు అనేది బాగుంటుంది. నేను వచ్చేసి ఒక కప్ పల్లీలను అయితే తీసుకున్నాను. మందంగా ఉన్న గిన్నె తీసుకుని ఆ గిన్నెలోనే వేపుకోవాలండి. మంట బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి, అస్సలు హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెట్టి వేపడం వల్ల పల్లీలు అనేవి మొత్తం బాగా వేగుతాయి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన తొక్క వేగి లోపల అనేది వేగదు. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలు మొత్తం వేపేసుకోండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చెక్ చేయండి. నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పల్లీలన్నీ బాగా వేగాలి, కలుపుతూనే ఉండండి, అస్సలు మాడనివ్వకండి. పల్లి మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి పల్లీలు చూసుకుంటూ చెక్ చేసుకుంటూ వేపుకోండి. పల్లీలు వేగాయో లేదో చెక్ చేయాలంటే పల్లీని చేతిలో పెట్టి నలపండి. పొట్టు ఊడిపోతుందంటే పల్లీలు వేగిపోయినట్టే. పల్లీలు వేగాయి అనుకున్న తర్వాత వెంటనే సెపరేట్ చేసేయండి. లేదంటే ఇంకొంచెం వేగిపోయి పల్లీలు అనేవి మాడిపోతాయి. కాబట్టి వేగిన వెంటనే ఏదైనా పళ్ళెంలోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే చల్లారనివ్వండి. చల్లారాక పొట్టు అయితే తీసేయాలి. పొట్టు తీసుకోవాలంటే ఏదైనా క్లాత్లో వేసి పైన నలిపితే సరిపోతుందండి, పొట్టంతా ఊడిపోతుంది. ఏదో అనుకుంటే మన చేత్తో నలిపిన పొట్టు అనేది ఊడిపోతుంది. వీడియోలో చూపించినట్టు నలిపేసుకోండి, పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. పొట్టు తీసేసాక పొట్టునైతే సెపరేట్ చేసేయండి. ఇప్పుడు పల్లీల్ని బద్దలు అయితే చేసుకోవాలి. పల్లి అచ్చుకి బద్దలైతేనే బాగుంటుంది. పల్లీలని బద్దల్లా చేసుకుంటే సరిపోతుంది.
చపాతీ కర్రతో ఒత్తుకోండి, లేదు అంటే చేత్తో నొక్కున్న.
పల్లీలు బద్దల్లో అయిపోతాయండి, చూసుకుని ఒత్తుకోండి, లేదంటే విరిగిపోతుంది. గుండవకుండా చూసుకోవాలి. ఒక కప్పు పల్లీలకి కప్పు పూర్తిగా బెల్లం అయితే పట్టదండి, కొంచెం వెలుతుతో బెల్లాన్ని అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు పల్లీలకి సగానికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బెల్లాన్ని తీసుకోండి, అంతేనండి. ఇది అనుకుంటే 1.5 పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొలతన్న ఫాలో అవ్వండి.
ఇప్పుడు బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఒక్క టీ స్పూను వాటర్ని అయితే వేసుకోండి, ఎక్కువ వేయనవసరం లేదు. కావాలంటే బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోవాలండి. అచ్చు అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. బెల్లం మొత్తం కరిగేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండండి. అలాగే ఇప్పుడు ఏదైనా పళ్ళెంలో నెయ్యిని రాసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం పళ్ళెంకి అయితే నెయ్యి రాసేసుకోవాలండి. అలాగే బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో నెయ్యినైతే వేసుకోవాలండి. ఇలా మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత నెయ్యినైతే వేసేయండి. నెయ్యి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, బాగుంటుంది అచ్చు. అలాగే మీరు కనుక నా ఛానల్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అది వస్తుంది. నెయ్యి వేసేసాక బాగా కలిపేసుకోండి. ఏదైనా పళ్ళెంలో కొన్ని నీళ్ళు వేసి పక్కన పెట్టుకోండి. బెల్లం మొత్తం కరిగిపోయాక ఒకసారి చెక్ చేసుకోండి, పాకం అనేది వచ్చిందో లేదో. ఇప్పుడు ఈ పాకాన్ని అయితే చెక్ చేయండి. నీళ్ళు వేసి ఉంచుకోండి. మనం వేసిన పాకం 3 సెకండ్లో గట్టిగా అయిపోతుందండి. వేసిన వెంటనే తీయకుండా కొంచెంసేపు ఆగి తీసినప్పుడు సౌండ్ అయ్యి మనకి విరిగినట్టు అనిపిస్తే, వీడియోలో చూపించినట్టు సౌండ్ వస్తుంది అంటే మనకైతే పాకం రెడీ అయిపోయినట్టే. ఇందులో కొంచెం యాలకుల పొడి, చిటికెడు వంట సోడాను కూడా వేసేయండి. వేసేసి పల్లీలు కూడా వేసేసి పూర్తిగా కలిపేసుకోవాలండి. నేను చూపించిన పాకం అర్థమైంది అనుకుంటున్నాను. మనం నీటిలో వేసిన ఒక్క సెకండ్కే పాకం అనేది గట్టిగా అయ్యి విరుగుతుందండి, సౌండ్ వస్తుంది. అలా అవుతే పాకం అయితే పల్లి అచ్చుకి రెడీ అయిపోయినట్టే. పల్లీలు వేసేసి మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి.
ఆ పాకం పల్లీలకు పట్టిన తర్వాత ఇందాక నెయ్యి రాసి ఉంచాం కదా, ఆ పళ్ళెంలో అయితే వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా పూర్తిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పళ్ళెంలోకి అయితే సెపరేట్ చేసుకోండి. మనకి ఏ షేప్లో కాలితే ఆ షేప్లో అయితే వేసుకోవాలండి అచ్చు అనేది. ఏదైనా బరువుతో ఒక్కసారి పల్లి అచ్చు అనేది గట్టిగా నొక్కుకోండి. దీన్ని చల్లారాక చాక్తో కోసుకోండి, లేదు అంటే మన చేత్తో ఇరిపినా వచ్చేస్తుందండి. మీకు ఎలా కాలితే అలా ట్రై చేయండి. అచ్చు అయితే చాలా బాగా వచ్చింది, ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. కావాలంటే మీరు కూడా చూడండి ఎంత బాగుందో. తినడానికి బాగుంది, చూడడానికి కూడా బాగుంది. పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి. బాగా గట్టిగా అయితే లేదు, పిల్లలు తినేలాగే ఉంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, అచ్చు చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి.